దీప చెప్పిన ఐడియా సక్సెస్ అవడంతో ప్రాజెక్టులో 30% షేర్ దీపకు పుట్టబోయే బిడ్డకిస్తానంటున్న శివన్నారాయణ షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? దీప చెప్పినటువంటి ఐడియా సక్సెస్ అవడంతో శివన్నారాయణ 30% షేర్ ఇస్తాను అనే మాట ఎందుకు అన్నాడు? అది కూడా పుట్టబోయే బిడ్డకిస్తాను అని చెప్పని అనడం ఏంటి? మరి జ్యోత్స్న పారిజాతం ఏ విషయంలో షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దీప అయితే చెప్పినటువంటి ఐడియా అందరూ కూడా చాలా బాగా మెచ్చుకుంటారు. ఐడియాతో పాటు దీప ఫుడ్ వేస్టేజ్ కాకుండా అటువైపు కంపెనీకి మంచి పేరు రావటానికి ఏం చేయాలి ఏంటి అనే ప్రతి విషయాన్ని చెప్పటంతో కాశీ అయితే చదువుతో సంబంధం లేకుండా తెలివితేటలు అనేవి ఉంటే ఎలా అయినా సరే ఈ ప్రపంచంలో బ్రతకటానికి మార్గాలు దొరుకుతాయని చెప్పి మరొకసారి నిరూపించావక్క అని చెప్పి దీపను మెచ్చుకుంటాడు. ఈలోపు ఇట్నుంచేమో జ్యోత్స్న అయితే ఒక మాట అంటుంది. ఏమని అంటే, నువ్వు ఎంతసేపు దీపని మెచ్చుకోవటమే తప్ప నీకు ఇంకెవరూ కనిపించరులే కాశీ, ఎంతైనా నీకు పిఏ పోస్ట్ ఇచ్చింది కదా అంటే నాకు దీపక్కేమీ పిఏ పోస్ట్ ఇవ్వలేదే, నాకు పిఏ పోస్ట్ ఇచ్చింది మా మామగారు అని అంటే, అంతేలే ఉద్యోగం లేని వాడికి ఏదో ఒక ఉద్యోగం దొరికిందే చాలే అని దూరిపోయావన్నమాట అని అంటే, నేను ఉద్యోగంలో జాయిన్ అయింది ఉద్యోగం లేదు కాబట్టి ఏదో ఒకటి చేద్దామని కాదు, నా భార్య మాటలకు విలువనిచ్చి, నా మామగారు చేసిన ఆలోచనకి విలువనిచ్చి, అంతేకాని కళ్ళెదురుగా ఉన్నటువంటి తల్లిదండ్రులకి వాల్యూ లేకుండా పెద్దలన్న గౌరవం లేకుండా మాట్లాడటం నాకు రాదులే అంటూ అక్క తమ్ముడు ఇద్దరు కూడా వాగ్వాదాలు ఆడుకుంటారు. అయిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న చాలా మాటలు మాట్లాడుతూ ఉంటుంది, దీపని బాగా అవమానిస్తూ ఉంటుంది. అలా దీపని అవమానించిన ప్రతి మాటకి కార్తీక్ అయితే చాలా చక్కటి కౌంటర్లు ఇచ్చి జ్యోత్స్న నోరు మోపిస్తాడు. అలా మోయించిన తర్వాత శివనారాయణ, హొరే ఒక మాట చెప్తాను వింటావా, కుక్కతోక వంకర అంటారు తెలుసుగా, ఆ కుక్కతోక వంకర కాబట్టి దాని వంకర్ని సరిచేయాలనుకోవడం చాలా తప్పు. దాంతోపాటు ఆ వంకర తోక ఉన్నటువంటి కుక్క మాటలు పట్టుకుని మనం గోదావరి ఈదాలి అనుకోవడం ఇంకా పెద్ద తప్పు. అలాగే ఇప్పుడు ఒకటి మనం సరిచేసుకున్నాం, ఈ CEO గారి మాటలతోటి మనం కంపెనీని ముందుకు నడిపిద్దామని చెప్పేసి అనుకుని గోదావరి ఈదేటటువంటి ఆలోచన చేసి తప్పు చేశామని అర్థం చేసుకుని CEOగా పక్కకు తప్పించాం, అంతేనా? ఇప్పుడు ఆ కుక్కతోట గోదావరి నుంచి బయటకు వచ్చిన వంకరగానే ఉంటుంది కాబట్టి మనం దాన్ని సరిచేసే ప్రయత్నాన్ని పక్కన పెట్టి అసలు ఆ కుక్క గురించే పక్కన పెట్టి మన పని మనం చేసుకుందాం అంటే, తాత నువ్వు నన్ను చాలా అవమానిస్తున్నావు, నేను కుక్కనా ఏంటి తాత నువ్వు మాట్లాడేది అని అనేసరికి, మరి లేకపోతే ఛీ చాయ్ అని అంటే అది ఒకసారికి రెండు సార్లకి మూడు సార్లకైనా పౌరుషం పడి పక్కకు పోతుంది, కానీ నీకు మాత్రం పౌరుషం ఉండదు. ప్రతి ఒక్కరి విషయంలో దూరుతావు, ప్రతి ఒక్కరి గురించి మాట్లాడతావు అంటూ, కార్తీక్ నువ్వు ఏమీ బాధపడకు, ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, ఆల్రెడీ దీప మాటల్లో ఆ సక్సెస్ నాకు క్లియర్గా కనిపిస్తుంది అని అంటాడు. కనబడుతుంది తాత, ఎందుకు కనబడదు అని అంటూ ఇక విసురుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక ప్రాజెక్ట్ అయితే పట్టాలెక్కేస్తుంది. 2, 3, 4, 5 కరెక్ట్గా 1 వీక్ డేస్లో దీప ఏదైతే చెప్పిందో అదే జరుగుతుంది. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి కంటిన్యూస్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్ కేవలం 5 ట్రక్స్తో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రాజెక్ట్ కేవలం 1 వీక్లోనే 50 ట్రక్స్కి ఎక్స్పాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దాంతో ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. What a brilliant idea, what a brilliant idea. నిజంగా నువ్వు నా మనవరాలిగా పుట్టుంటే ఈ జ్యోత్స్న రెస్టారెంట్స్ని నువ్వు ఒక స్థాయికి తీసుకెళ్ళి ఉండేదానివి అంటాడు శివన్నారాయణ. ఆ మాటలు జ్యోత్స్నకి అస్సలు రుచించవు. తాత ఏం మాట్లాడుతున్నావు అని అంటే, నిజమే జ్యోత్స్న, నిజంగా దీపం చూసినప్పుడు నాకు అదే అనిపిస్తుంది, దీపే నిజంగా నా మనవరాలేమో, జ్యోత్స్న కేవలం నా మనవరాలు అని చెప్పి నేను అనుకుంటున్నానేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దీప ఆలోచన విధానం కానీ, దీప అణకువ కానీ, దీప పనితనం కానీ, దీప ప్రవర్తన కానీ, దీప యొక్క క్యారెక్టర్ ప్రతి ఒక్కటి కూడా నా కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటాయి. నిన్ను చూసినా, నీ మాటల తీరు విన్నా, నీ ప్రవర్తన ఇదంతా కూడా నాకు పారిజాతానికి దగ్గరగా ఉంటాయి అని అంటాడు. ఆ మాటలతో ఇక తట్టుకోలేక ఛీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక ప్రాజెక్ట్ చాలా చక్కగా నడుస్తూ ఉంటుంది. శ్రీధర్ ఇక కాశీకి ప్రాజెక్టుకు సంబంధించిన బాధ్యతలన్నీ అప్పగిస్తాడు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో మొత్తం అంతా చూసుకోవడంతో పాటు స్టాక్ వెరిఫికేషన్, ఇంకా దాంతో పాటు అకౌంట్స్ మొత్తం అంతా కూడా నువ్వే చూసుకోవాలి, ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని నువ్వే హ్యాండిల్ చేయాలి అని చెప్పి చెప్పడంతో కాశీ చాలా సంతోషపడతాడు. ప్రాజెక్ట్ హెడ్గా నన్ను మామయ్య గారు నించోపెట్టారు స్వప్న అని చెప్పి చెప్పేసరికి, నాకు తెలుసుగా మా నాన్న సంగతి అంటుంది. అదుగో నువ్వు నన్ను తక్కువ చేసి మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను అంటాడు. సరేలే, ఇప్పటికీ ఎంతవరకు వచ్చింది కథ అని అంటే, చాలా తక్కువ టైంలోనే చాలా ఎక్కువ సక్సెస్ అయిన ప్రాజెక్ట్ ఇది, ఇది నిలబెట్టుకున్నాము అంటే ఇక దీనికి తిరిగే ఉండదు అంటూ కాశీ స్వప్న దగ్గర బాగా చెప్తూ ఉంటే శ్రీధర్ వస్తాడు. ఏంటల్లుడు, ఏంటి మీ ఆవిడతో తెగ చెప్పేస్తున్నావు అని అంటే, దీపక గురించి మావయ్య గారు, దీపక్క ఆలోచన విధానం ఎంత బాగుంటుందో, ఖచ్చితంగా సక్సెస్ వైపుకు తప్ప వేరే వైపుకు తన ఆలోచన వెళ్ళదు, తన ఐడియాస్ ఉండవు అంటే అది నిజమే అని చెప్పని అంటాడు. ఇక రేపు క్వార్టర్లీ ప్రాజెక్ట్ రిపోర్ట్ని మన బోర్డు మెంబర్స్ మీటింగ్లో పెట్టాలి అని చెప్పి తాతయ్య గారు చెప్పారు, అదే తయారు చేస్తున్నాను, దానికోసం స్వప్న కూడా హెల్ప్ చేస్తుంది అంటే వెరీ గుడ్, సరే అయితే ఇక రేపు ఉదయమే మీటింగ్ కాబట్టి జాగ్రత్తగా అందరూ కలిసి ప్రాజెక్ట్ ఎంత ముందుకు తీసుకెళ్ళామో క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పు అంటారు.
ఏం కావాలా? మాయా మాయా
సరేనని చెప్పి తర్వాత రోజు మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో అందరూ కూడా శివనారాయణని తెగ మెచ్చుకుంటూ ఉంటారు. సార్, ఎక్కడ చూసినా మన జ్యోత్స్న రెస్టారెంట్స్ గురించే, నిజంగా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు జ్యోత్స్న రెస్టారెంట్స్ గురించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి వచ్చింది అంటే అదేంటి ఇదివరకు లేదా అంటే లేదు సార్, వాస్తవంగా చెప్పాలంటే ఇదివరకు ఇంత పబ్లిసిటీ మనకి జరగలేదు. కేవలం మన దగ్గరకు వచ్చి తిని వెళ్ళిన వాళ్ళకే తప్ప జ్యోత్స్న రెస్టారెంట్స్ గురించి చాలా అతి తక్కువ మందికి తెలుసు అని చెప్పాలి. బట్ ఈ ఐడియా వల్ల సార్ అంటే ఏ ఐడియా వల్ల అంటాడు శివన్నారాయణ. ఇంకేముంది సార్, మన ప్రాజెక్ట్ ఉంది కదా మొబైల్ టిఫిన్ సెంటర్స్, ఈ ఐడియా వల్ల మాత్రం చాలా చక్కగా జ్యోత్స్న రెస్టారెంట్స్ స్ప్రెడింగ్ బాగా జరిగింది. అలాగే మౌత్ పబ్లిసిటీ జరిగింది, టేస్ట్ గురించి కూడా అందరూ మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా శివన్నారాయణ చాలా సంతోషపడతాడు. దీని అంతటికీ కారణం ఎవరో తెలుసా? ప్రాజెక్ట్ కర్త కర్మ క్రియ మొత్తంగా పూర్తిగా దీపకే అంకితం. ఎందుకంటే దీపే ఈ ఐడియాని ఇచ్చింది, దీపే దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో చెప్పింది, దీపే దీని నుంచి లాభాలు ఎలా వస్తాయో చెప్పింది, పక్కాగా ప్రతిదీ అలాగే జరుగుతూ వచ్చాయి అని అంటాడు. ఇక బోర్డు మెంబర్స్ అంతా కూడా అందుకే సార్ నిజంగా ఆ రోజున సీఈఓగా ఉండడానికి దీపగారు ఒప్పుకున్నట్టయితే చాలా బాగుండేది అని అంటే తను భర్త చాటు భార్యగా ఉండడానికే ఇష్టపడుతుంది, కానీ అవసరమైనప్పుడు భర్తకి సలహాలు ఇచ్చి తనకు తలమానికంగా నిలబడుతుంది అంటాడు. ఇక బోర్డు మీటింగ్ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఈ కొత్త ప్రాజెక్ట్లో వచ్చినటువంటి లాభాల గురించి చూసి షాక్ అయిపోతారు. మన సింగిల్ రెస్టారెంట్కి కూడా రానంత లాభాలు వచ్చాయి కదా సార్ అంటే అదే కదా దీప చేతిలో మా ఆలోచనలో ఉన్నటువంటి మాయాజాలం, కొత్త కొత్త టిఫిన్స్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది, ఓన్లీ సలహా ఇచ్చి ఊరుకోలేదు, అండ్ కొత్త కొత్త రెస్టారెంట్ స్టైల్కి హోమ్లీగా ఉండేటటువంటి సొబగులద్ది మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ని ఇస్తోంది, చాలా చాలా బాగుంటున్నాయి అని చెప్పేసి ఇక అలా మాట్లాడేసరికి ఒక్కొక్కసారిగా చాలా సంతోషపడిపోతారు అందరూ కూడా. సరే ఇక లాభాలు షేరింగ్ ఎట్లాగా ఏంటి అంటే నేనైతే ఈ ప్రాజెక్ట్ నుంచి 30% ఆఫ్ the షేర్ని ఒక పర్సన్కి ఇవ్వాలనుకుంటున్నా, మిగతాది మాత్రమే మనందరికీ షేర్ వస్తుంది అని అంటాడు.
నీళ్ళు.
అదేంటి సార్ 30% ఒకే పర్సన్కి ఎలా అని అనేసరికి దీంతో ఇంతకు ముందు ఉన్నటువంటి షేర్ హోల్డర్స్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఈ ప్రాజెక్ట్కి కేవలం కొంతమందికి మాత్రమే సంబంధం ఉంటుంది. అండ్ ఆ కొంతమందిలో ఫస్ట్లీ మన కొత్త CEO గారు శ్రీధర్ గారు, అండ్ శ్రీధర్ అల్లుడైనటువంటి కాశీకి ఇందులో పార్ట్నర్షిప్ ఉంటుంది అని అంటే ఇక అదంతా వింటూ జ్యోత్స్న తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఆ తర్వాత మిగతాది ఏదైతే ఉందో అదంతా కూడా మనందరం షేర్ చేసుకుంటాం, ఎక్సెప్ట్ that 30% అనగానే మరి ఇంతకు శ్రీధర్కు కాశీకి ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు అంటే 10-10% వాళ్ళకి ఇస్తున్నాను అంటాడు. ఓకే, అక్కడికే 50 అయిపోయింది కదా సార్, మిగతా 50% మనం షేర్ చేసుకోవాలా అని అంటారు. ఎస్, ఖచ్చితంగా మనమే షేర్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రాజెక్ట్ హెడ్గా కాశీకి ఇందులో పార్ట్నర్షిప్ ఇవ్వాలి అని చెప్పి నేను అనుకున్నాను అని అంటాడు. ఇక సీఈఓగా ఎలాగూ మన జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్లో షేర్ ఉండాలి కాబట్టి ఈ ప్రాజెక్ట్లో ఇద్దాం అనుకుంటున్నాను అంటాడు. ఇక 30% ఎవరికి ఇస్తారంటే 30% తీసుకునే పర్సన్ ఇంకా ఈ భూమి మీదకి రాలేదు, వాళ్ళు ఇంకా వాళ్ళ అమ్మ పొట్టలో హాయిగా బజ్జుని నిద్రపోతున్నారు అంటాడు. ఒక్కసారిగా అందరూ కూడా ఏం సార్ మీరు భలే విచిత్రంగా చెప్తున్నారు అంటే కార్తీక్ అయితే శివనారాయణ వంక చూస్తూ ఉంటాడు, శ్రీధర్ కూడా అలా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే ఇంకా ఎవరో కాదు, మా కార్తీక్కి పుట్టబోయే బిడ్డ దీప కడుపులో హాయిగా సంతోషంగా నిద్రపోతున్నాడు. వాడు కడుపున పడగానే దీప ఇంత మంచి ఆలోచన చేసిందంటే వాడు పుట్టిన తర్వాత ఖచ్చితంగా వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలేవాడవుతాడు. ఆడపిల్లైనా మగపిల్లాడైనా సరే ఖచ్చితంగా అలాంటి తెలివితేటలతోనే ఉంటాడు. అందుకే ఈ ప్రాజెక్టే వాళ్ళ అమ్మ రూపకల్పన కాబట్టి ఇప్పుడు ఈ ప్రాజెక్టుని ఇందులో వచ్చేటటువంటి లాభాల్లో 30% వాడికి రాయాలనుకుంటున్నాను. ఎవరైతే వాళ్ళు అనే దాన్ని రాసిపెట్టి మరి నేను షేర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాను అంటే ఓకే సార్, మీ ఇష్టమే మా ఇష్టం, మమ్మల్ని లాభాల్లోకి తీసుకెళ్తే చాలు, మా చేతి డబ్బులు పడకుండా నష్టాల్లోకి ఉండకుండా ఉంటే చాలు అని చెప్పని అంటారు అందరూ. ఇలా మొత్తం మీద మాట్లాడుకున్న తర్వాత ఇక ఒక్కసారిగా జ్యోత్స్న కుర్చీని తన్ని పైకి లేచి నిలబడి, చాలా బాగుంది తాత, నీ డిస్ట్రిబ్యూషనే చాలా బాగుంది. శ్రీధర్ మామయ్యకి 10% అంట, కాశీగాడికి 10% అంట, ఇక దీప కొడుక్కి లేదా కూతురికి 30% అంట. 50% వాళ్ళ కుటుంబానికి కట్టబెట్టి 50% మనకుంచి అది కూడా పార్ట్నర్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. ఇదెక్కడి న్యాయమో నాకు అర్థం కావట్లేదు అంటే సంపాదించింది నేను, జ్యోత్స్న రెస్టారెంట్స్ నెలకొల్పింది నేను, ఇప్పటి వరకు నిలబెట్టుకున్నది నేను, కాబట్టి నా ఇష్టం మాత్రమే ఇక్కడ చెల్లుతుంది, నీ ఇష్టం చెల్లదు జ్యోత్స్న, ఆలోచన చెయ్యి, అర్థమైందా అంటూ పారిజాతం జ్యోత్స్న తీసుకుని వెళ్ళు, అనవసరంగా మీరిద్దరూ ఆఫీస్ విషయాల్లో ఇంటర్ఫియర్ అవ్వకుండా ఉంటే చాలా మంచిది అంటాడు శివనారాయణ. ఒక్కసారిగా ఇద్దరు కూడా మమ్మల్ని తీసి పక్కన పెట్టకుండానే పక్కన పెట్టేశావు తాత, చూస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో మీరు ఆల్ ట్యాప్ చేశారంటే కనుక మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడవచ్చు. అండ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మీకు ఎలా అనిపించిందో, కథ నచ్చిందా లేదా, అలాగే నిజంగానే శివన్నారాయణ ఇలా చేస్తే బాగుంటుంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.